సూర్యుడు వచ్చి వరమిచ్చాడు. ఆ సూర్యుని వరాన ఉద్భవించిన వాడే ఈ యొక్క కర్ణుడు. ఇప్పుడు కృష్ణుడు తెలియజెప్పిన నేను రాను, పాండవులను కలువను, ప్రాణములకైనా సిద్ధమే, కానీ ఆ రాజ్యము నాకు ఏమి ఇచ్చినా వద్దు, నేను దుర్యోధన పక్షమునే ఉండదని వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమి చేస్తున్నాడు?
బావా అర్జున,
బావా శ్రీకృష్ణ, ఏమి జరిగింది అచ్చట?
హస్తినాపురపు వెళ్ళి విచారించి వచ్చింది. కౌరవులు సంధికి ఏమాత్రం ఒప్పుకోలేదు.
సరే, ఏమి జరిగింది అచ్చట చెప్పు.
రణము తప్పదు మీకు కౌరవులతోడా, రణము తప్పదు మీకు కౌరవులతోడా, జయము మీ కప్పు వారి కపజయము గల్గు. పరగ శ్రీ హస్తినాపుర భాగ్యలక్ష్మి మిమ్ము వరింపనుండె నిజము వినుడు. హే అర్జున, ఆ కౌరవులు సంధికి ఏమాత్రం ఒప్పుకోలేదు.
ఏమి
యుద్ధమునకేకుడకు సర్వ సైన్యములు సిద్ధము చేయుడు.
బావా శ్రీకృష్ణ, తలుపగా కౌరవులు మేమే బలులమంచు, తలుపగా కౌరవులు మేమే బలులమంచు, బలికెదరుగాని ఎవనిలో నిలువలేరు. ఎవరెవరు వచ్చి నిలచిరో ఏనుగందు, నడుపు రథమును ముందుకు నలిన నేత్ర. ఆ బావా, ఇప్పుడు ఆ యుద్ధ రంగమునకు ఎవరెవరు వచ్చిరో నేను చూడవలను. ఆ కౌరవులు ఎన్నో ప్రగల్భాలు పలికెదరు గాని ఎవరిలో నిల్చుండలేరు. కావున ఆ యుద్ధ రంగమున ఎవరెవరు ఉండిరో, నేను ఎవరితో యుద్ధము చేయవలను ఆ అతడికి వెళ్ళి మనం చూడవలను. నీవు రథమును నడుపుము.
అలాగే ముందుకు తోడదాను అర్జున.
బావా బావా, ఆ యుద్ధమునకు శంఖము పూరించి ఆ రథమును వారి ఆ యుద్ధ రంగమునకు తీసుకువెళ్ళుము.
అలాగే అర్జున.
హరహర పరపర పరపర.
ఆహా, ఏమి ఈ యుద్ధ రంగంలో ఉన్న వారందరూ, ఆహా, నా బంధుమిత్రులు, నా సహోదరులు, నా ప్రజలు. ఆహా, ఏమి నందనందన వీరందరూ మా వారలే కద, నందనందన వీరందరూ మా వారలే కద, నందనందన వీరందరూ మా వారలే అందరిలో నేను ఇప్పుడు ఎవరితో యుద్ధంబు చేతు,
అందరిలో నేను ఎప్పుడు ఎవరితో యుద్ధంబు
చందమున సందేహము చేతను నా చందమందు నన్ను ఎప్పుడు
సందేహము లేకను ఆనందమప్పుడు ఎప్పుడు.
నందనందన వీరందరూ మా వారలే కదా నందనందన.
మీరందరూ మా వారలేగా నందనందన.
ఆహా బావా శ్రీకృష్ణ, ఈ యుద్ధరంగముకు వచ్చి చూసిన సో వీరందరూ నా వారలే, నా బంధుమిత్రులు, నా పితామహులు, నా గురువులు, నా బంధువులే కదా. వీరందరిలో నేను ఎవరితో యుద్ధం చేయవలను, ఎవరిని సంహరించవలను? వలదు బాబా, వలదు.
బావా అలా అర్జున అనుచుంటివా? తెలియకుంటివా వీరలు మీ వారగుట ముందే తెలియకుంటివా
వీరలు మీ వారగుట మున్న తెలియకుంటివా?
వీరలు మీ వారగుట ముందే తెలియకుంటివా
వీరలు మీ వారగుట మున్న తెలియకుంటివా?
పలు శౌర్యము తోడ ఇందు భవరంబునకే తెంచియు
బల శౌర్యము తోడయుండు భవరంబునకే తెంచియు
తొలగిపోవ ధర్మమలోకులు చూచిననే మందురు
తొలగిపోవ ధర్మములోకులు చూచిననే మందరు.
తెలియకుంటివా వీరలు మీ వారగుట ముందే తెలియకుంటివా.
వీరలు నీ వారగుట మున్ను తెలియకుంటివా?
అర్జున, వీరందరూ నీకు ఇదివరకు తెలియకుండా ఇప్పుడు కొత్తగా చెప్తుంటివి.
ఏమి బావా శ్రీకృష్ణ, వీరి నిట్టులా వధించిన ఎటు పిమ్మటను, వీరి నిట్టులా వధి
వధించియటు పిమ్మటను వీరినిట్టులావది.
మరణమంది రౌరవమను నరకమందు గూల నేల.
మరణముంది రౌరవమను నరకమందు గూల నేల.
ఈ రాజసుఖం, ఈ రాజ్య సుఖం నాకు వీరనన్ను చంపసుఖము,
రాజ్యమదేల ఈ రాజ్యమదేల నాకు వీరనల్లు గుంట సుఖము.
ఈ రాజ్యమదేల నాకు వీరనన్ను చంపసుఖము.
ఈ రాజ్యమదేల నాకు వీరనల్లు గుంట సుఖము.
వీరి నిట్టులా వధించిన ఎటు పిమ్మటను, వీరి నిట్టులా వధి.
వధించి ఒకటి పిమ్మటను వీరినిట్టులావది.
బావా, నాకు వీరిని వధించడం కంటే ఈ రాజ్యము వీరిని చంపి ఈ రాజ్యము ఏలుకునడం కంటే నేను సన్యాసిని అయిపోవడం బాగుండనిపిస్తుందండి కదా.
బావా, మనసు చెదిరియు ఇట్లనుట నీకు జల్లదయ్య మనసు చెదిరియు
ఏమి
ఇట్లనుట నీకు జల్లదయ్య మనసు బెదిరియో.
నిన్ను వీరల చంపకున్న మన జాలరు ఎల్లప్పుడు
విను వీరల చంపకున్న మన జాలరు నెల్లప్పుడు.
జనియించిన వారు నెల్ల జత్తుట నిజమని తెలియను
జనించిన వారు శక్తుల నిజమని తెలియము.
మనసు చెదిరియు ఇట్లనుట నీకు చెల్లదయ్య, మనసు చెదిరియు.
ఇట్లనుట నీకు తెల్లదయ్య మనసు తెలియో.
అర్జున, నీవు చంపకున్నంత మాత్రాన ఇల్లు ఎల్లకాలం బతుకుదురా?
ఏమి
జాతస్య మరణం ధ్రువం అన్నట్లు పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మం తప్పదు. రమ్ము, యుద్ధము చేయము.
బాబా, వీరిని చంపుకొని అంటుంటివా?
అవును
వినను నీ మాట గురుజనుల నేను చంపనొల్ల, వినను నీ మాట
గురుజనుల నేను సంపనుల్ల వినను నీ మాట. గురు
గురుజనుల నేను చంపనొల్ల, వినను నీ మాట.
గురుజనుల నేను సంపనుల్ల వినను నీ మాట.
జనక ఇట్టి రాజ సుఖము అనుభవించు దానికంటే
అనగ ఎట్టి రాజ సుఖము అనుభవించు దానికన్నా
పనికేయు కందమూల ఫలములను భవింపమేలో.
వనికే నీ కందమూల బలమును భవింపవేలు.
వినను నీ మాట గురుజనుల నేను చంపనొల్ల, వినను నీ మాట గురు.
గురుజనుల నేను సంపనుల్ల వినను నీ మాట. గురు
బావా శ్రీకృష్ణ, నీ మాట వినను కాక వినను. ఈ బంధువులను వీరందరిని చంపి ఆ రాజ్యమేలుట కంటే అడవిలోకి వెళ్ళి కాయకసులు తినుకుంటూ ఆ ధ్యానం చేసుకుంటూ భగవంతుడు ధ్యానం చేసుకుంటూ బతుకుడే మేలనిపిస్తుండడు కదా.
అర్జున, అలా అనుచుంటివా? వీరి నిట్టులా నీవు విడచి మరలిపోవుతుంట, వీరి నిట్టులా నీవు,
వినతి మరలిపోతుండ వీరు నిట్టులా నీవు.
వీరు నిన్ను విడతురెట్లు వీరుడని కీర్తి చెందు,
వీరు నిల్ల విడతురట్లు వీరుడని కీర్తి ఎట్లు.
దారునిలో ఇది క్షత్రియ ధర్మమయుటులాడ నీకు.
దారునిలో ఇది క్షత్రియ ధర్మమైతులాడ నీకు.
వీరి నిట్టులా ఇటు విడచి మరలిపోవుతుండ, వీరి నిట్టులా ఇటు.
విరచి మరలిపోతుండ వీరి నిట్టులాయుడు.
బావా అర్జున, నీవు వీరిని విడిచిపెట్టినంత మాత్రాన వీరు నిన్ను విడవరు, నిన్ను చంపడానికి వచ్చెదరు.
ఏమి
అప్పుడు నీవు రేషమునకు వచ్చి యుద్ధము చేసేదవు. కావున ఇప్పుడే యుద్ధం చేయము.
బావా శ్రీకృష్ణ, అన్ని తెలిసియో ఇటులన్న నిన్ను ఏమనందు, అన్ని తెలిసియో
ఇటు అన్నలు నిన్నే మనందు అన్ని తెలిసియో.
ఇటులన్నను నిన్నే మనందు, అన్ని తెలిసియో
ఇటు అన్నలు నిన్నే మనందు అన్ని తెలిసియో.
ఎన్నుడ నాకేది దోచకున్నది నే శరణు చేతు,
ఎన్నుడ నాకేమి దోచకున్నది నే శరణు చేతు.
మన్నించియు నీవే నాకు మంచి దారి చూపెంతును.
మన్నింతు నీవే నాకు మంచి దారి చూపుమయ్యా.
అన్ని తెలిసియో ఇటులన్నను నిన్నే మనందు అన్ని వెలసియో.
ఇటులన్నను నిన్నేమనందు అన్ని తెలిసియో.
బావా శ్రీకృష్ణ, నీవు అన్ని తెలిసిన వాడు. ఇటులన్నతో నేనేమందు? నీవే ఏదైనా నాకు మార్గం చూపుము, నాకు ఏది దోచకుండాను కదా.
అర్జున, అలా అనుకుంటివా? ఈశ్వరేచ్ఛను నీవెరుగజాల కష్టనెదవు, ఈశ్వరేచ్ఛను నీవెరుగ
ఈశ్వరేచ్ఛను
శాశ్వతుడను నాదు మాట సరకు చేయకుంటి వేళ,
శాశ్వతుడను నాదు మాట సరకు చేయకుంటి.
నా విశ్వరూపమిదుగ చూడు విశ్వసింపుమికనైనను.
విశ్వరూపమిదిగో చూడు విశ్వసింపు.
ఈశ్వరేచ్ఛను నీవెరుగజాల కష్టనెదవు, ఈశ్వరేచ్ఛను నీ. హే అర్జున, ఈశ్వరేచ్ఛను తెలజాలక నశ్వరమందు మాయాజాలంతో అటు భ్రమణించుంటివి. ఇదిగో నా విశ్వరూపం చూసి ఇకనైనా తెలివి తెచ్చుకోను.
బావా శ్రీకృష్ణ,
జయ శ్రీకృష్ణ భగవానికి.
ఎంతటి వాడా భగవంతుడవగు నిన్ను తెలియ, ఎంతటి వాడా భగవంతుడవగు నిన్ను తెలియ, ఎంతటి వాడా భగవంతుడవగు నిన్ను తెలియ, ఎంతటి వాడా. సంతసంబు చెందరాజు శాంతమందు మధుర బాధ, శాంతమందు మధుర బాధ, సంతు జనక నీ స్వరూపమింతవరకు తెలియనైతే ఎంతటి వాడా భగవంతుడవగు నిన్ను తెలియ, ఎంతటి వాడా
భగవంతుడవగు నిన్ను తెలియ ఎంతటి వాడా.
ఆహా, దేవాది దేవా, నీవు అఖిలాండ కోటి బ్రహ్మాండమైన నీవు, నిన్ను తెలియక నా భావమర్దిగా ఎంచి నేను ఎన్నెన్నో తప్పులు చేసి ఉంటుంది. కావున నా తప్పులు క్షమించి నీ నిజస్వరూపం చూపి నాకు అజ్ఞాన అంధకారం నుండి విముక్తుడిని చేస్తుంది. ఏదైనా శాంతించి నాకే నీవు ఏదైనా మార్గం తెలిపి నీవు చెప్పినట్లుగా నేను చేసి చేయవాడు.
అర్జునుడు, బావా, నేను గురువులు, ద్రోహులు, బాంధవులు ఎవరిని చంపలేనగా ఆ యొక్క విశ్వరూపం చూపి చంపేదెవరు సచ్చేదెవరు నాదే లీల అని చెప్పి విశ్వరూపం చూశాడు. అర్జునుడు పాదములపై పడగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమనుచున్నాడు?
అర్జున, లెమ్ము రథమెక్కుదనువు గై కొమ్ము వేగా, లెమ్ము రథమెక్కు ధనువు గై కొమ్ము వేగా ధైర్య శౌర్యములతో ఇట్టి కౌరవులను సంకరంబున నోడించి సర్వదిశలా, సంకరంబున నోడించి సర్వదిశలా కీర్తిగై కొనుము పార్థానికేల భయము. అర్జున లెమ్ము, నీ ధనుర్బాణములు గైకొని రథమెక్కి యుద్ధ రంగమునని ప్రతాపం చూపించుము.
బావా, నీ నిజ స్వరూపం చేసి చూపి నన్ను ధన్యుడు గావించితివి. ఇక నీవు చెప్పినట్లు చేయువాడను. యదునాయక నన్నిద కనుగొనుమే, యదునాయక నన్నిద కనుగొనుమే,
నాయకనందిదము మనమే
నారీ కంకారముగా వించితే
నారీ సంకారము కావించి
భూరి శరంభుల వెంట తొడిగితేనే,
భూరి శరంగుల వింత దొరికితే
నారీ కంకారము భావించితి భూరి శరంభుల వెంట తొడిగితేనే, దేవదత్తమును పూరించి దిక్కులెల్ల పగడంత చేసితేనే, సవ్యసాచి అని నామము నేను తాపసంబులను సార్థక పరిచగా, సవ్యసాచి అని నామము నేను తాపసంబులను సార్థక పరిచగా, పిడుగుల వలనో బాణములను, పిడుగుల వలనో బాణంబులను వడి వడిగాను విడచుతుంటేనే, వడి వడిగాను విడచుతుంటేనే, భీష్మ ద్రోణులా భీతిల చేసేది, భీష్మ ద్రోణులా భీతిల చేసేది, కౌరవతే నన్ను కలిసి వేసితేనే,
కౌరవసేనను కలచి వేసితిని,
కౌరవతే నన్ను కలిసి వేసితేనే,
కౌరవసేనను కలచి వేసితిని.
రామ రామ రఘుకుల సోమ.
రామ రామ రఘుకుల సోమ.
బావా, నీవు చెప్పినట్లు నేను చేయుచున్నవాడను చూడు.
అర్జున, నేడు సూర్యాస్తమయం కాబోతున్నది కాబట్టి ఈ రోజుకు యుద్ధము ముగించము.
ఏమి? సరే బావా, నీవనున్నట్లే సూర్యాస్త సమయమున మనం ఈ యుద్ధము చేయుట పాడి కాదు. కావున రేపు ఉదయం మళ్ళీ వచ్చి యుద్ధము చేయుదము. పదుడు.
అలాగే.
అరే.
తెచ్చిండు 3 రోజులే తెచ్చిండు.
హే కృష్ణ, హే అర్జున,
ఏ బావా ఏమిటి?
ఉదయం అవుతున్నది కాబట్టి యుద్ధం ప్రారంభించు.
సరే బావా, నీ వనుంటనే ఆ భీష్మాచార్యుని, ఆ సేనాధిపతిగా భీష్మాచార్యుని ఉండను. కావున అతనితో నేను ఈ రోజు యుద్ధం చేయవాడను.
అలాగే చేయము.
సరే బావా. చరణంబుల కడకు నమస్కార బాణముందెప్పుడు,
చరణంబుల కుడకు నమస్కార బాణమునకు,
చరణంబుల కడకు నమస్కార బాణముందెప్పుడు,
చరణంబుల కడకు నమస్కార బాణముండకుడు.
హరిమెత్తగ విడచినాడా తులిత భక్తితోనిప్పుడు,
హరిమెచ్చగ విడచినాడా తులిత భక్తిననిపుడు.
చరణంబుల కడకు నమస్కార బాణముందెప్పుడు.
చరణంబుల కడకు నమస్కార బాణమున్నిపుడు.
బావా, మా పితామహుడకు భీష్మాచారికి నమస్కార బాణముగా నేను నమస్కారం కోసము బాణం వేచి ఉంటిని, సరేనా?
బలి బలి అర్జున, బాగు చేయితివి.
ఆహా, అర్జునుడు నాకు నమస్కార సూచకంగా బాణము వదిలేదు. ప్రతిగా నేను మోదమరలనే ఆశీర్వాద బాణముందిపుడు,
మోదమనగనే ఆశీర్వాద బాణమును వేడు.
మోదమరలనే ఆశీర్వాద బాణముందిపుడు,
మోదమనగనే ఆశీర్వాద బాణమున్నిపుడు.
సరముగా విడిచినాడ
సాదరంబుగా విడిచినాడ నవ్యవాచి కన్నిపుడు.
సాదరముగా విడచినాడ సవ్యసాచి కిందిపుడు.
సాదరముగా విడచినాడ నవ్యసాచి కన్నిపుడు.
జంగయ్య,
అదిగో అర్జునుడు నమస్కార ప్రాణము చేయగా భీష్ముడు.
ఇదో అర్జునుని శిరస్సుపై పోవునట్లు ఆశీర్వాద బాణమును విడిచితిని.
ఆహా, నేను నమస్కార బాణము వేసిన పిదపనే మా తాతయ్యకు భీష్మాచారి నాకు ఆశీర్వచన బాణం వదిలివిడును. కావున ఎంతగా వరుణాస్త్రము సంధించి విడచి తింగెప్పుడు.
ఎంతగా వరుణా.